అల్లా ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని మాజీ డిప్యూటీ సీఎం ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని ఆకాంక్షించారు. బుధవారం జరుగుతున్న హజరత్ సయ్యద్ జమాలతే బాబా మహాత్ముల వారి ఉరుసు మహోత్సవం మరియు ఫతేహాఖానీ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. తొలుత ఉరుసు కమిటీ పెద్దలు మరియు ప్రముఖులు ఆళ్లనానికి ఘనస్వాగతం పలికారు. స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్తో పాటు ఏడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపయ్య సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ మాజీ ఏఎంసీ చైర్మన్ ఆప్షన్ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్ మరియు పలువురు కార్పొరేటర్లు, వైకాపా శ్రేణులు, ముస్లిం పెద్దలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని మహాత్ముల వారి ఆశీస్సులు పొందారు.
لله يا غوث أعظم دستگیر المدد، إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. شفيعنا وحبيبنا مولانا محمد وبارك وسلم. صلاة والسلام عليك يا رسول الله صلى الله عليه وسلم. يا رسول الله انصر لنا يا حبيب الله اسمع قالنا. سبحان ربك رب العزة عما يصفون وسلام على
है पाँच मिनट के लिए दरगाह खाली कर दे। करते हैं कि आज सरकार जो सीएम साहब है जगन मोहन रेड्डी साहब, ऐ अल्लाह हम दुआ करते हैं हजरत के बारगाह के तवस्सुत से, हजरत के बारगाह के वसीले से कि फिर दोबारा सीएम साहब जनाब जगन मोहन रेड्डी साहब फिर दोबारा जीत जाना, और अन्नानी साहब जो यहाँ हाजिर आए हैं ये भी दोबारा एमएलए साहब यहाँ बन जाना, और हम लोगों का काम जो यहाँ ज़ोरों शोर से हो रहा है अपने गांव का, सही तरीके से पूरे काम हो जाए। और हमारे जनाब जो है जितने भी यहाँ मिनिस्टर लोग हाजिर है, जितने भी एमएलए हाजिर है यहाँ, जितने भी लोग हैं यहाँ हो जाए और सबकी मन्नतें मुराद मकसद तमन्ना पूरी होते हमेशा बाकी रहे। और अन्नानी साहब इनके बीवी बच्चे इनके घर के तमाम लोगों को हर परेशानी हर तख्त अंजाम देते रहे। आइंदा इनके लिए दुआ करते हैं हम पूरे लोग यहाँ दुआ करते हैं जाए आगे फिर जो है हमारे ये दिन की खिदमत करते रहे और लोगों का काम हमेशा करते।
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. ఏలూరులోని శనివారపేటలో వేయించేసి ఉన్న శ్రీ జమాల్ షా వలి బాబా వలి దర్గా సంద ఉరుసు మహోత్సవము రజబ్ నెల రజబ్ నెల పంతొమ్మిది పంతొమ్మిదో రోజు ఘనంగా జరుపబడుతున్నది. కులమతాలకు అతీతంగా ఇక్కడ ఉత్సవం జరుపబడుతుంది. ఈ సందర్భంగా ఇవాళ గంధ మహోత్సవం జరిగింది. మన ఏలూరు శా శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు డిప్యూటీ సీఎం శ్రీ శ్రీ ఆళ్ళ నాని గారు వేంచేసి తమ యొక్క ఆ, మహాత్ముల వారి ఆశీర్వాదము తీసుకున్నారు. ప్రతి సంవత్సరము తర్వాత గంధ మహోత్సవం తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఆ, ఘనంగా జరుగుతుంది. అల్లా ఆశీస్సులు ఈ ఇక్కడికి వచ్చే భక్తులందరి మీద ఉండాలని, ఆ, పుష్కలంగా కురిపించాలని దేవుని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.